దగ్గరే సార్, ఇక్కడే సార్, అక్కడే సార్ అన్న ఎక్సెప్షన్ ఉండొద్దు. కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. ఇంకొకటి, ఇక యాక్సిడెంట్ కావడానికి నేను 2 రీజన్స్ చెప్పిన, పెడెస్ట్రియన్ ఒకటి, హెల్మెట్. ఇంకా మీరు రీజన్స్ చెప్పండి, ఎందువల్ల అవుతున్నాయి యాక్సిడెంట్లు? Over speeding, super. ఇంకా డ్రింక్ అండ్ డ్రైవింగ్, ఇంకా using mobile driving, seat belt. నేను ఓవర్ స్పీడింగ్ అని అన్నారు. ఓవర్ స్పీడింగ్ వల్ల యాక్సిడెంట్ ఎందుకు అవుతున్నా నేను రీజన్ చెప్తాం. మన విజన్ ఎప్పుడైనా కానీ టనల్ విజన్ అంటాం. టనల్ విజన్ అంటే మీకు ఐడియా ఉందా? ఇట్లా ఉంటుంది, మనం ఇట్లా చూస్తాం. మీరు అబ్జర్వ్ చేయండి, నా హ్యాండ్ మధ్యలో మన విజన్ ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు చూస్తాం మనం. మనము స్పీడ్ ఇంక్రీజ్ చేస్తూ ఉంటే మన టనల్ విజన్ ఏమవుతుంది అంటే నేరో అవుతుంది. ఇప్పుడు మనం స్పీడ్ ఇంక్రీజ్ చేస్తున్నాం అనుకోండి, మన విజన్ ఇట్లా దగ్గరికి అయిపోతుంది. మనం ఎంత స్పీడ్ పెరిగితే మన విజన్ నేరో అయిపోతుంది. సో మనం అప్పుడు ఏమవుతుంది, సడన్ సర్ప్రైజెస్ మనకు అర్థం కావు. మనం స్లోగా పోతే మన విజన్ టనల్ విజన్ ఉంటుంది కాబట్టి వచ్చే వ్యక్తి మనకు కనిపిస్తాడు. మనము స్పీడ్ ఇంక్రీజ్ చేస్తున్నా కొద్దీ మన విజన్ నేరో అయిపోతుంది. సో సడన్ సర్ప్రైజెస్ మనకు అర్థం కావు, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి, ఓవర్ స్పీడింగ్ వల్ల మనం వెహికల్ కూడా కంట్రోల్ కాదు. సరే, ఇవన్నీ అయిపోయినాయి. మీరు ప్రతి ఒక్కరూ ఒక వెహికల్ కొంటే వెహికల్లో 5% హెల్మెట్ కొనుక్కోవాలి. అంటే ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు పెట్టి బండి కొంటే దాంట్లో మినిమం 5,000 హెల్మెట్కు కేటాయించాలి. ఆ విధంగా అయితే మనం ప్రొటెక్ట్ అవుతాం. సరే, ఇవన్నీ చేసినాం, హెల్మెట్ పెట్టుకున్నాం, పెట్టుకొని 100 స్పీడ్లో పోవచ్చా? పోరాదు కదా. ఎందుకంటే మన హెల్మెట్ డిజైనింగ్ 50 నుండి 70 స్పీడ్ వరకే డిజైన్ చేసారు. అది ఆ స్పీడ్ దాటితే ఆ హెల్మెట్ కింద పడితే ఆ హెల్మెట్ కూడా వర్క్ చేయదు. ఇప్పుడు మీకు హీరో సాయి ధరమ్ తేజ్ తెలుసు కదా, రీసెంట్గా ఆయనకి యాక్సిడెంట్ అయింది. హాస్పిటల్లో ఆయన సర్వ్ అయినాక ఏం చెప్పిండు, ఫస్ట్ మాట హెల్మెటే నన్ను రక్షించింది అని చెప్పిండు. అంత స్పీడ్లో అంత హిట్ ఇచ్చిన కింద పడ్డా కూడా ఆయన సర్వైవ్ అంటే మెయిన్ హెల్మెట్ వల్ల. అంటే అర్థం చేసుకోండి ఎంత ఇంపాక్ట్ ఉందో హెల్మెట్ వల్ల. తప్పకుండా చెప్తారా మీ పేరెంట్స్కి? సో ఇప్పుడు మేము మీకే ఎందుకు చెప్తున్నాం?
Below 18. So మీరంతా బిలో 18. అందరి ఇళ్లలో బైక్స్ అండ్ స్కూటీస్ ఉన్నాయన్నారు, నడుపుతున్నారా? చెప్పండి, తప్పలేదు. అదే ఇందాక అన్నారు కదా, ఎట్లా మైనర్ రైడింగ్ అనేది పెద్ద అఫెన్స్. అంటే మన కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా వస్తాయంటే ఇన్సిస్ట్ చేస్తారు పేరెంట్స్, పాల ప్యాకెట్ తెమ్మని పోవడం, లేకపోతే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు వాటర్ బాటిల్స్ ఇవ్వడము, ఏదో చిన్న చిన్న ఖచ్చితంగా పని పడుతుంది. సో మీరు వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే ఎవరికైనా హిట్ చేసినా కానీ ఇంటికి పోయి ఏదో ఒక అవసరంలో సరే పోయి వచ్చినామంటే ఓకే. బట్ అన్ఫార్చునేట్లీ ఎవరికైనా హిట్ ఇస్తే ఏమవుతుంది పరిస్థితి? మీ మీద లీగల్ యాక్షన్ అవుతుంది. ఆ లీగల్ యాక్షన్ ఏమేమి కాన్సిక్వెన్సెస్ ఉన్నాయో తెలుసా? మాకు కానీ లేదా పోలీస్ వాళ్ళకి కానీ మీరు మైనర్ రైడింగ్ చేస్తూ దొరికినప్పుడు మీరు అందరూ ఆర్మూర్ నుంచి వస్తారు కదా, మాక్సిమం పీపుల్ ఆర్మూర్ టౌన్ అయినా సరౌండింగ్స్. ఆర్మూర్ నుండి వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా చూడండి, ఎప్పుడు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు బైక్ ఆపుతూ కనిపిస్తారు. ఫస్ట్ వాళ్ళు ఆపంగానే ఏం చేస్తారంటే మీ లైసెన్స్ తో అంటే స్కూల్ పిల్లలే కనిపించారు అనుకోండి చిన్నగా, ఫస్ట్ నీ ఏజ్ ఎంత అని అడుగుతారు. సార్ 17 14 ఇప్పుడే సార్ ఇక్కడనే మా ఇల్లు, ఈ షాప్కి వచ్చిన సార్, బుక్ కొనుక్కుందామని వచ్చిన సార్ అంటే వాడినాడు డైరెక్ట్ కేసు వేసేస్తాడు. అట్లా మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయినప్పుడు ఏమైందంటే 25,000 రూపీస్ పెనాల్టీ పడుతుంది. ఆ బండి మీ ఫాదర్ పేరు మీద ఉండొచ్చు, మదర్ పేరు మీద ఉండొచ్చు, లేకపోతే ఈ పక్కింటి వాళ్ళు ఎవరైనా స్కూటీ తీసుకొని వచ్చినప్పుడు కూడా వాళ్ళకి 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్. ఎందుకు 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఇంటి పక్కనే పోలీస్ అయినా ఆపిండు, ఎవరికి ఏం హిట్ చేయలేదు. సో ఒక ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి ఒక 3 మంత్స్ చిన్న ఇంప్రిజన్మెంట్ తో వదిలేస్తారు. ఇన్ కేస్ మీరు హైవే మీదకే ఎక్కారు అనుకోకుండా ఎవరికో హిట్ చేశారు, వాళ్ళకి గ్రీవియస్ ఇంజరీయో డెత్ అయింది అనుకోండి, సో మీ పేరెంట్ కానీ మీ గార్డియన్ కానీ 3 ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. ఇంకా ఆ బండి అనేది 1 ఇయర్ సస్పెండ్ అవుతుంది, మా కస్టడీలో ఉంటుంది. మీకు 25 ఇయర్స్ వచ్చే వరకు లైసెన్స్ రాదు. సో 18 తర్వాత లీగాలిటీ, 18 తర్వాత లైసెన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు 21 ఇయర్స్ నుంచి మనం అందరం జాబ్స్ చేస్తాం, ఏదో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఏదో ఒకటి వస్తే చేస్తాం. మరి జాబ్స్కి ఎట్లా వెళ్తారు? ఆటోస్ అండ్ బస్సెస్ వాడతారా? కంపెనీ వరకు బస్సెస్ దింపుతారా? సో ఖచ్చితంగా మనం అది ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన ఏజ్ అది. ఆల్రెడీ మన మీద ఎఫ్ఐఆర్ క్రియేట్ అయ్యింది, 25 ఇయర్స్ వరకు లైసెన్స్ రాదు. సో అప్పుడు బండి నడిపినా మళ్ళీ ఒక అఫెన్స్ అది. మళ్ళీ ఏ జాబ్ వచ్చినా మనకి ఏముంటుంది అంటే police verification, background school verification అనేది ఉంటుంది. ఈవెన్ మీరు చదువుకున్న స్కూల్ నుంచి ఇంటర్మీడియట్, బీటెక్ ఆర్ డిగ్రీ అన్నిట్లలో మీ బోనాఫైడ్స్ కలెక్ట్ చేసుకుంటారు. రీసెంట్ గా ఒక జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో, I think Aluru అనుకుంటా, ఆ అబ్బాయి మైనర్ రైడింగ్ లో దొరికిండు. ఆల్రెడీ ఆయన మీద ఛార్జ్ షీట్ అయింది. స్కూల్కి వచ్చి బోనాఫైడ్ కూడా తీసుకున్నారు. సో ఇదంతా మనకి ఏమవుతుంది అంటే అమ్మా నాన్నల పరువు పోవడం అవుతుంది ఫస్ట్. అంటే మీరు తెలిసి చేయకుండా, తెలిసి తెలియకుండా చేసిన తప్పుకి. అంటే అందరు ఇంట్లో చెప్పేసి చేయరు. ఇప్పుడు అబ్బాయిలు అయితే ఫ్రెండ్ బైక్ ఉన్నా కూడా అరే నేను కూడా నడుపుతా అని చెప్పేసి తీసుకొని అట్లా దొరికిన చాలా మంది ఉన్నారు. నిజామాబాద్ టౌన్ లో అయితే ఒక నెలకి ఒక 100 కేసెస్ బుక్ చేస్తారు మైనర్ రైడింగ్ పైన నిజామాబాద్ టౌన్ లో. సో అంత సిచ్యువేషన్ సివియర్ ఉంది. సో బైక్స్ మాత్రం తీయకండి.
ఇంకొకటి డ్రంక్ అండ్ డ్రైవింగ్ కామన్. ఎట్లాగో పేరెంట్స్ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కానీ పార్టీస్కి పోయినప్పుడు ఖచ్చితంగా డ్రింక్ చేస్తూ ఉంటారు. డ్రింక్ చేసి మాత్రం వెహికల్స్ నడపకండి, ఎందుకంటే ఒకప్పటి లెక్క లేదు. ఇప్పుడు మనకు వెహికల్ పాపులేషన్ అనేది పెరుగుతుంది, రోడ్స్ అంతే ఉంటున్నాయి. మనం ఎట్లా పెరుగుతున్నామో ఇప్పుడు ఈ ఇయర్ బైక్ కొనుక్కున్నాం అనుకో, ఇప్పుడు మీరే ఉంటారు, మీరు ఇంటర్మీడియట్ రాగానే నాన్న నాకు బైక్ కొనిమని అంటారు, స్కూటీ కొనిమని అంటారు, ఈజీగా ఖచ్చితంగా. సో మనం ఎట్లా గ్రాడ్యుయేట్ అయ్యి పాస్ అవుట్ అయ్యి వస్తున్నామో వెహికల్స్ కూడా ప్రతి ఇయర్ ఒక 10 lakhs vehicle.